సిటీ సెంట్రల్ లైబ్రరీ వద్ద జాగృతి అనుమతి లేదంటూ అడ్డుకున్న గేటు బద్దలు కొట్టిన జాగృతి నాయకులు గేటు ముందర నినాదాలు చేస్తున్న జాగృతి నాయకులు కార్యకర్తలు గ్రూప్ వన్ పరీక్షల్లో అవకతవకలు నిరుద్యోగ సమస్యపై చర్చించేందుకు సిటీ సెంట్రల్ లైబ్రరీకి వచ్చిన కల్వకుంట్ల కవిత అనుమతి లేదంటూ అడ్డుకున్న చిక్కలు Okay. It. గ్రూప్ వన్ కాదు ఏ ఒక్క విద్యార్థికి ఏ ఒక్క అభ్యర్థికి నష్టం జరిగినా ఊరుకునేది లేదు నేను పోలీస్ వాళ్ళని మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా విద్యార్థి ప్రశాంతంగా మాట్లాడుకుందామని వస్తే మీరు గొడవ చేశారు గేట్ లోకి రానియలే గేట్లోకి రాణించాక లైబ్రరీలో పోనీయమంటున్నాం పోనీయమంటే ఎట్లా జరిగేది ఎట్లా మాట్లాడేది ఇటువంటి అన్యాయం చేయొద్దని మళ్ళొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రేపు కూడా ఫిఫ్టీన్త్ రోజు మరి డివిజన్ బెంచ్లో విచారణ ఉన్నది న్యాయమూర్తులు కూడా దయచేసి ఆలోచన చేయాలి నిరుద్యోగుల పట్ల ఏదైతే సింగిల్ జడ్జ్ బెంచ్ మంచి తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను అన్నిటికన్నా దారుణం ఏంటంటే మరి తెలుగులో ఉద్యోగాలు రాసినటువంటి తెలుగులో పరీక్షలు రాసిన విద్యార్థులకి దారుణమైన అన్యాయం జరిగింది ఈ మొత్తం నష్టపోయినలో పోలీసు వాళ్ళ పిల్లలు కూడా యాభై అరవై మంది ఉన్నారు మరి మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు మీ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తలేవు అటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రక్షిస్తూ ఉన్నారని పోలీస్ మిత్రుల్ని కూడా కోరుతా ఉన్నాను తెలుగు ఉర్దూ మీడియం రాసిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది వీటి మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన తప్పితే ఇంకోటి లేదు ఇదివరకు ప్రభావాలు ఇదివరకు ప్రభుత్వాలు అన్యాయం చేసినందుకే ప్రభుత్వాలు మారినాయి ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడదు జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామని చెప్పినారో అది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు యాభై వేలు పాత నోటిఫికేషన్లే మళ్ళీ ఇచ్చిను మరి కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు ఎందుకోసం అని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నాం ఇది ఇక్కడతో వదిలిపెట్టబోము రేపు ఒకవేళ డివిజన్ బెంచ్ లో మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీం కోర్టు వరకు కూడా నిరుద్యోగుల వెంట మేము నడుస్తామని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని బెంచ్లకపోతూ గ్రూప్ వన్ రద్దు చేయాలని మరొక